Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి రథసప్తమి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత అయితే తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగ అయితే జరుపుకుంటారనమాట. ఈ సందర్భంగా రథసప్తమి అయితే ఎందుకు జరుపుకుంటారో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉండగలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్య భగవానుడేనండి. అందువల్ల కనిపించే దేవుడు అని అంటారనమాట. సూర్యుడు వచ్చేసి 7 గుర్రాల రథంపై దక్షిణాయనం నుంచి ముగించుకొని ఉత్తర దిశగా ప్రయాణం సాగిస్తారని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే, అంటే రథసప్తమి రోజు నుంచే ప్రారంభమవుతుందండి. మాఘసప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారనమాట. సూర్యుని యొక్క 7 గుర్రాలు 7 గుర్రాలు వచ్చేసి 7 వారాలకు సంకేతాలండి. ఈ 7 గుర్రాలను వచ్చేసి వేద ఛందస్సులు అని అంటారనమాట. అవేంటి అంటే గాయత్రి, త్రిష్ణుప్, జగతి అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడండి. సూర్యుడు వచ్చేసి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉన్న 12 రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి వచ్చేసి 1 ఇయర్ అంటే ఒక సంవత్సరం అయితే పడుతుందండి. మనం విశ్వాన్ని ఒక వృత్తంలో భావిస్తే దానికి 360 డిగ్రీస్ ఉంటాయని చెప్పేసి గణిత శాస్త్రం అయితే చెప్తుంది కదా. సూర్యుడు వచ్చేసి రోజుకి 1 డిగ్రీ చొప్పున, అంటే 1 డిగ్రీ చొప్పున సంచరిస్తాడనమాట. సంచరిస్తూ 360 రోజుల్లో ఆ వృత్తాన్ని మొత్తం పూర్తి చేస్తారనమాట. అంటే 1 ఇయర్ అనమాట. అందుకే జ్యోతిష్కులు వచ్చేసి ఈ సృష్టి చక్రానికి 12 రాశులుగా విభజించి ఒక్కొక్క రాశికి 30 డిగ్రీస్ అంటే 30 డిగ్రీలుగా విభజించారనమాట. సూర్యుడు వచ్చేసి ఒక రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణిస్తారండి. అట్లానే ఇంకొకటండి, మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే, కానీ విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు అయితే గుర్తించారండి. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యాలను అయితే కనుగొన్నారు. వారి పేర్లు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, ఆర్క, భాస్కరులు అన్నమాట. ఇవండి పేర్లైతే. వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలండి. వీటి కారణంగానే 12 రాసులు ఏర్పడ్డాయి అంటారండి. సూర్యుడు వచ్చేసి ఒక్కొక్క మాసంలో వచ్చేసి ఒక్కొక్క రాశిలో అయితే సంచరిస్తాడు. ఇప్పుడు ఆర్క అనే నామంతో మాఘమాసంలో అయితే సంచరిస్తాడండి. మాఘం అంటే ఏంటి అంటే మీనింగ్ పాపం లేనిది అని అర్థం అనమాట. అంటే పుణ్యాన్ని ప్రసాదించే మాసము కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అని అంటారనమాట. సూర్యుడు వచ్చేసి దక్షిణాయనం నుంచి భాస్కరుడు ఉత్తర దిక్కుగా ప్రయాణిస్తాడు. సూర్యుడి నుంచి మనకు లభించే విటమిన్ విటమిన్ డి అండి. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.